మనం ఏదైనా ఒక రెసిపీ తయారు చేసేటప్పుడు వాటి కోసం పిల్లలైనా పెద్దలైనా ఎదురు చూస్తూ ఎప్పుడు ఇస్తారా అని వెయిట్ చేసేటప్పుడు మనకు వచ్చే ఆనందమే వేరబ్బా అసలు. ఎందుకంటే నేను పచ్చి కొబ్బరితో ఐస్ క్రీమ్ అయితే తయారు చేశాను. నైట్ తయారు చేసి డీ ఫ్రిడ్జ్లో పెట్టాలి కదా ఐస్ క్రీమ్లా తయారవ్వడానికి అని పెట్టేసరికి పాపం ఈ పిల్లకాయలు అయితే తయారైందా లేదా అనుకుంటూ ట్వెల్వ్ వరకు కూడా చూస్తూనే ఉన్నారు. ఆ నిద్ర వచ్చి పడుకొని మార్నింగ్ అయితే ఓపెన్ చేసేసరికి వీళ్ళ ఎగ్జైటింగ్ అయితే మామూలుగా లేదనమాట. వాళ్ళ కళ్ళల్లో అలాంటి ఆనందం చూస్తే ఐస్ క్రీమ్ ఏంటి ఏమైనా చెయ్యొచ్చు అనిపిస్తుంది. ఈ ఐస్ క్రీమ్ని అయితే పచ్చి కొబ్బరి, పాలు, పంచదారతో తయారు చేశాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. వచ్చేది సమ్మర్ సీజన్ కాబట్టి పిల్లలు కానీ పెద్దలు కానీ ఏదైనా కూల్ కూల్గా కడుపులోకి వెళ్తే బాగుండు అనుకుంటారు కదా, అలాంటప్పుడు ఈ ఐస్ క్రీమ్ని అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ ఐస్ క్రీమ్ది ఫుల్ వీడియో కూడా లింక్ అయితే చేశాను, చూసేయండి. అలాగే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ my channel.